పశ్చిమ బెంగాల్లో టీఎంసీ అరాచకాలు పరాకాష్ఠకు చేరాయని ప్రధాని నరేంద్రమోదీ ఆరోపించారు. బెంగాల్ మహిళలపై జరిగే దౌర్జన్యాలను భారతీయ జనతా పార్టీ మాత్రమే అడ్డుకోగలదన్నారు. సందేశ్ ఖాలీ నిందితులను వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. బీహార్లోని జముయి, పశ్చిమ బెంగాల్లోని కూచ్ బెహార్లో జరిగిన ప్రచార సభల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. పదేళ్ల ఎన్డీయే పాలనతో ప్రపంచవ్యాప్తంగా దేశ ప్రతిష్ట పెరిగిందన్నారు.
కాంగ్రెస్, ఆర్జేడీలు తమ ప్రభుత్వాల హయాంలో ప్రపంచవ్యాప్తంగా దేశ ప్రతిష్టను దిగజార్చాయని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. కానీ భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చటమే భాజపా, ఎన్డీఏ లక్ష్యమన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీహార్లోని జముయి బహిరంగ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ కాంగ్రెస్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పదేళ్ల క్రితం ప్రపంచవ్యాప్తంగా భారత్ అంటే బలహీనమైన దేశమనే అభిప్రాయం ఉండేదన్నారు. ఇప్పుడు ప్రపంచానికి దశా దిశ చూపే స్థితికి భారత్ చేరుకుందన్న మోదీ అందుకు దేశ ప్రజల ఆశీస్సులే కారణమన్నారు.
आज का भारत दुनिया को दिशा दिखाता है। केवल दस वर्षों में भारत की साख और भारत की हैसियत आज कैसे बढ़ी है। आज भारत दुनिया की पांचवी सबसे बड़ी अर्थव्यवस्था बन चुका है। चंद्रमा के जिस कोने पर कोई नहीं पहुंचा था, वहां हमारा चंद्रयान, हमारा तिरंगा पहुंचा है। ये किसने किया? ये आपने किया है, आपके एक वोट ने किया है। आपके वोट की वो ताकत थी जिसके कारण ये सब संभव हुआ है।
ప్రధాని మోదీ బీహార్ తర్వాత పశ్చిమ బంగాల్లో ప్రచారం నిర్వహించారు. రోడ్డు మార్గం ద్వారా బహిరంగ సభాస్థలికి చేరుకున్న మోదీకి బంగాల్ ప్రజలు ఘన స్వాగతం పలికారు. రోడ్డుకి ఇరువైపులా నిలబడి అభివాదం చేశారు. ప్రధాని మోదీ కూడా వారికి కమలం గుర్తు చూపుతూ అభివాదం చేశారు. కూచ్ బెహార్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న ప్రధాని టీఎంసీ సర్కారుపై విమర్శలు గుప్పించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో తన ప్రచార సభకు ఎన్నో ఆటంకాలు కల్పించిన దీదీ ప్రభుత్వం ఈసారి అలాంటి ప్రయత్నాలు చేయలేదన్నారు. అందుకు మమతా ప్రభుత్వానికి ప్రధాని మోదీ కృతజ్ఞతలు చెప్పారు. పశ్చిమ బంగాల్లో టీఎంసీ అరాచకాలు పరాకాష్ఠకు చేరాయని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు.
जो यहां माताओं बहनों पर होने वाले अत्याचार को रोक सकती। पूरे बंगाल ने, पूरे देश ने देखा है कि कैसे टीएमसी सरकार ने संदेश खाली के गुनहगारों को बचाने के लिए पूरी ताकत लगा दी। संदेश खाली की महिलाओं के साथ जो हुआ वो टीएमसी के अत्याचार की पराकाष्ठा थी। अब बीजेपी ने संकल्प लिया है, संदेश खाली के दोषियों को सजा दिलवा कर ही रहेगा।
उन्हें जिंदगी जेल में ही काटनी पड़ेगी। इसलिए यहां हर बूथ पर कमल छाप पर वोट पड़ना जरूरी है।
టీఎంసీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకాలను పశ్చిమ బంగాల్లో అమలు కానివ్వటం లేదని ప్రధాని మోదీ ఆరోపించారు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఓ మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని తాము భావిస్తుంటే బంగాల్లో దీదీ ప్రభుత్వం అడ్డుపడుతోందని విమర్శించారు. బంగాల్ అభివృద్ధికి పెద్ద మొత్తంలో నిధులిస్తున్న టీఎంసీ కారణంగా అనేక ప్రాజెక్టులు సకాలంలో పూర్తి కావటం లేదని ప్రధాని మోదీ ఆరోపించారు.